వెల్కమ్ టు ప్రీవియా న్యూస్ నేరాలు జరగకుండా నిరోధించేందుకు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని పట్టణ సిఐ సంధ్యారాణి అన్నారు పట్టణ పోలీస్ స్టేషన్ లో సచివాలయం మహిళా పోలీసులు సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మత్తు పదార్థాలు అనుమానస్పంద వ్యక్తుల కదలికలను ఎప్పటికప్పుడు గమనించాలన్నారు సచివాలయం పరిధిలో క్రిమినల్ కేసులు ఉన్నవారు నేర చరిత్రలు కలిగిన వారిపై నిఘా ఉంచాలన్నారు మాచెల్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త రాఘవేంద్ర పాలిక్లినిక్ మాచెల్ల మాచెల్లా మాచెల్ల మా వద్ద ఎన్నో సంవత్సరాల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్దర్ డాక్టర్ బి వెంకటేశ్వర్లు చే వైద్య సేవలు అందించబడను అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి మెడ నొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి సయాటిక డిస్క్ తిమ్మిర్లు అరికాల మంటలు కండరాల నొప్పులు వెన్నుముక సమస్యలు నరాల నొప్పులు విరిగిన ఎముకలకు సర్జరీలు వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి ముక్కు గొంతు తల మెడలకు శాస్త్ర చికిత్సలు అందించబడును మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్ మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు రామాటాకిస్లైట్ మా చెల్ల మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నోఏ అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్థియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ దుర్గా ఆర్టీసీ బస్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మార్చెల్ల పల్నాడు జిల్లా పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును పెళ్లి ఉపనయానాలు వ్రతములు హోమాలు అయ్యప్ప మాలలు అన్ని రకాల మాలలు ఇరుముడి సామాన్లు గృహ ప్రవేశాలు సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును దుర్గా భవానీ పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్ స్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మాచెల్ల భార్గవి హాస్పిటల్ చందమామ హాస్పిటల్